సిరి ఇంటికి రాగానే సిద్ధుని గట్టిగా కౌగిలించుకొని హాయ్ అన్నయ్య అని చెప్పి పలకరిస్తూ ఉంటుంది. దాంతో సిద్ధు కూడా సిరిని చూసి చాలా సంతోషిస్తాడు. ఎలా ఉన్నావు అని చెప్పి అంటాడు. నేను బాగున్నాను అన్నయ్య, మీరందరూ బాగున్నారా అని చెప్పి సిరి అంటుంది. మేము కూడా చాలా బాగున్నామని చెప్పి అక్కడ ఉన్న సిద్ధు అంటాడు. ఇక అందరూ కూడా అది చూసి చాలా సంతోషిస్తాడు. అలా సిరి అలాగే సిద్ధు వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఆదికేశవ అయితే అక్కడే అలా నిలబడి ఉంటాడు. ఇక అక్కడ ముగ్గురు ఉన్నారని చెప్పి రమ్య అయితే చేసిన పాయసం 3 కప్పులలో వేసి అక్కడికి తీసుకురావాలనుకుంటుంది. ఇక పని మనిషి పట్టుకుని ఉంటే ఇదిగో 3 కప్పులు పెడుతున్నాను అని చెప్పి 3 కప్పులలో కూడా పాయసం వేస్తూ ఉంటుంది రమ్య. ఇక అక్కడ ఉన్న సిరి అయితే ఏంటి అన్నయ్య నీకు రాఖీ కట్టడానికి వచ్చేసానని చెప్పి అంటుంది. రేపు నువ్వు రాఖీ కట్టాక నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి సిద్ధు అంటాడు. సర్ప్రైజా ఏంటన్నయ్య అది అని చెప్పి సిరి అంటుంది. సర్ప్రైజ్ అనేది సర్ప్రైజ్గానే ఇవ్వాలి, ఇలా ముందుగా చెప్పరమొద్దు అంటూ వాళ్ళిద్దరూ కూడా అలా గొడవ పడుతూ నవ్వుకుంటూ కొట్టుకుంటూ వాళ్ళైతే సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న ఆదికేశవ అయితే మళ్ళీ బుజ్జి గుర్తు వచ్చి తనైతే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో రమ్య అయితే వాళ్ళ ముగ్గురు కోసం పాయసం తీసుకుని వస్తూ ఉంటుంది. అలా రమ్య పాయసం తీసుకుని వస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ఆదికేశవకి కాల్ రావడంతో గుమ్మం దగ్గరకు వెళ్ళి ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో రమ్య వచ్చి సిరిని పలకరించి సిరికి పాయసం ఇచ్చి సిరి సిద్ధు వాళ్ళతో అలా మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఆదికేశవ ఫోన్ మాట్లాడుతూ మాట్లాడుతూ తన ఫోన్ అయిపోవటంతో తనైతే లోపలికి వెళ్ళడానికి ఇలా తిరుగుతాడు. తిరిగేసరికి అక్కడ ఉన్న రమ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రమ్య సిద్ధు వాళ్ళతో కలిసి సరదాగా మాట్లాడుతూ ఉండడం చూసి ఆదికేశవ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక రమ్య సిరి అలాగే సిద్ధు వాళ్ళతో అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆదికేశవ అయితే రమ్యను చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక్కడ ఉందేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please subscribe our channel.